జై శ్రీరామ్ అండి అందరికీ. మన సాంప్రదాయాలు ఛానల్లో ఇప్పటి వరకు నేనైతే ఎన్నో కీర్తనలు, కృతులు పాడుతూ స్వామివారికి సమర్పిస్తూ మన ఛానల్లో అయితే పెట్టాను. దానికి ముందు అందరివి కూడా అన్ని చోట్ల జరిగే మన సాంప్రదాయమైన విషయాలన్నీ కూడా మన ఛానల్లో అయితే నేను పెట్టడం జరిగింది. దాన్ని కూడా మేము ఇద్దరం, మా అక్కయ్య నేను ఇద్దరం కలిసి మన సాంప్రదాయాల ఛానల్లో మా చుట్టూ ఉన్న మహిళల్ని ప్రోత్సహిస్తూ, మా చుట్టూ ఉన్న విద్యలు మేము నేర్చుకుంటూ వాటన్నిటి గురించి మేమైతే మన సాంప్రదాయాలు ఛానల్లో పోస్ట్ చేశాము. అయితే ఇప్పుడు ఇప్పటి వరకు నేను క్లాసికల్ సింగర్గా అన్నీ నేర్చుకుంటూ పెద్ద పెద్ద గురువుల దగ్గర క్లాసెస్కి అటెండ్ అవుతూ, అంటే నేను నేర్పిస్తూ దాంతోపాటు నేర్చుకుంటూ కూడా ఉండాలన్నమాట. మనము నేర్పించే పరిస్థితులు ఒక్కటే కాకుండా నిత్య విద్యార్థులుగా ఉన్నప్పుడే మనకి విద్యలు అనేవి ఇంకా వస్తూ ఉంటాయి, ఇంకా బాగా వస్తుంటాయి, జ్ఞానం అనేది ఇంకా బాగా వస్తుందన్నమాట. అందుకోసమే నేను ఇలాంటి సాంప్రదాయబద్ధమైన విద్యలు నేను నేర్చుకుంటూ ఉంటాను, అలాగే నేర్పిస్తూ కూడా ఉంటాను అన్నమాట. అయితే ఇప్పుడు కొత్తగా నాకు తెలిసిన విషయం ఏంటి అంటే, నేను ఒక కోచ్ని, peace of mind for women కోచ్ని నేను. అది అది తెలియకుండానే గత పది సంవత్సరాలుగా నేను టీచ్ చేస్తూ ఉన్నాను అందరికీ, నా చుట్టూ ఉన్న మహిళలకి, పిల్లలకి నేను టీచ్ చేస్తూ ఉన్నాను. ఇలా ట్రెడిషనల్గా ఉండండి, ఇలా చెయ్యండి అని నా చుట్టూ ఉన్న వాళ్ళకైతే నేను చెప్తూ ఉన్నాను. ఇప్పుడు ఒక కోచ్గా మహిళలని ఆధ్యాత్మికంగా తీసుకెళ్తూ వాళ్ళకి ప్రశాంతత వచ్చే విద్యలను నేర్పిస్తూ, వాళ్ళని సన్మార్గంలో పెడుతూ, వాళ్ళని మంచి మంచి విద్యలు నేర్పిస్తూ వాళ్ళకి ఎన్నో కార్యక్రమాలు అయితే నేను చేస్తూ ఉన్నానండి. దానిలో కీర్తనలు పాడడము ఇంకా ఎన్నో ఉన్నాయి. వాటిల్లో ఇప్పుడు కొత్తగా చేరింది ఏంటంటే కోలాటం. ఈ కోలాటం అనేది నేను నేర్పించాలి అనే ఉద్దేశం ఇంటి దగ్గర నేర్పిస్తూ ఉండేదాన్ని. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇంటి దగ్గర నేను నేర్పించేదాన్ని. నా చుట్టూ ఉన్న పిల్లలకి అలాగే మహిళలకి నేను నేర్పించేదాన్ని. కరోనా టైంలో కూడా చిన్నపిల్లల్ని పిలిచి మన వాగ్గేయకారుల కీర్తనలు పెట్టి వాళ్ళ చేత కోలాటం అయితే చేయిస్తూ ఉండేదాన్ని.
ఇంకా ఏ ఊరు వెళ్తే ఆ ఊరు, ఎందుకంటే మేము ఎప్పుడూ ఒక చోట ఉండం కాబట్టి ట్రాన్స్ఫర్స్ మీద ఏ ఊరు వెళ్ళినా అక్కడ ఉన్న అన్ని చోట్ల అందరినీ యాక్టివ్గా ఉంచుతూ మన సాంప్రదాయాలు అంటే మన పద్ధతులు, మన భారతీయ సాంప్రదాయతన్ని ఆడవాళ్ళకి నేర్పించడం, పిల్లలకి నేర్పించడం చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడైతే కోలాటము అనే దారిని నాకు మన కృష్ణస్వామి చూపించారు. ఇప్పటి వరకు పాడడము, అవి రికార్డ్ పెట్టుకోవడము, పాడుతూ ఉండడము, ప్రాక్టీస్ చేయడము, ప్రోగ్రామ్స్ ఉంటే ప్రోగ్రామ్స్కి వెళ్ళడము, నేర్పించే పని అయితే స్టూడెంట్స్కి నేర్పించడము, ఎప్పుడు ఈ కృష్ణుడి దగ్గరే గత మూడు నాలుగు సంవత్సరాలుగా పూర్తిగా అసలు ఎక్కడికి బయటికి ఎక్కడికి కనీసం గుడికి కూడా ఉన్న ఊర్లో ఒక గుడికి కూడా వెళ్ళేది తక్కువ. ఎప్పుడు ఈ కృష్ణుడి దగ్గరే నేను పాడుకుంటూ కూర్చుంటాను అనమాట. అలాంటి నాకు ఇప్పుడు స్వామి ఈ కోలాటం అనేది నేర్పించే ఆదేశము చేశారు. ఇది నేను అనుకున్నది కాదు, వచ్చిన విద్యే నేను నేర్చుకున్నాను. నేను తిరుపతిలో అలాగే తిరుమలలో కోలాటం వెళ్ళాను, ప్రోగ్రామ్స్ చేశాను, కొండ మీద వెళ్ళాను, స్వామి సన్నిధిలో మాడ వీధుల్లో చేశాను. కోలాట సేవ, శ్రీవారి సేవ, ఒకటేంటి స్వామి సేవలంటే అన్నీ ఇష్టమే నాకు. అయితే ఇవి నేను నేర్చుకొని నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఊరికే అలా నేర్పించేదాన్ని, కానీ ఇట్లా సీరియస్గా అయితే నేను ఎప్పుడూ చేయలేదన్నమాట. ఇప్పుడు ఆన్లైన్ కోలాటం అని కొత్తగా మొదలు పెట్టడం జరిగిందండి. ఇది కూడా మహిళల కోసము. ఎవరైతే స్ట్రెస్ ఎక్కువైపోయి వెయిట్ పెరిగిపోతూ ఉంటారో మహిళలు, వాళ్ళ గురించి వాళ్ళకి తెలియక వెయిట్ పెరుగుతున్నారండి. అందరూ ప్రతి ఇంట్లో ఏం చేస్తారంటే, మీరు లావు వచ్చారనో, లేదా మీరు ఇట్లా తయారయ్యారనో, లేదా మీరు అది ఎక్కువ వాళ్ళని స్ట్రెస్కి ఎక్కువ గురి చేస్తుందన్నమాట. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళకి ఏదన్నా స్ట్రెస్ వచ్చినప్పుడు వెయిట్ పెరుగుతారు ఒక పాయింట్ అయితే, దాన్ని ఇంకా ఇంట్లో వాళ్ళు ఇంకా ఎక్కువగా అంటూ ఉంటారనమాట. అంటే మన మైనస్లని ఎక్కువగా చూపించడం వల్ల ఇంకా ఆ ఆ ఇబ్బంది అనేది పెరుగుతుంది. మీరు లావుగున్నారు, మీరు చూడడానికి బాలేరు, పెళ్ళప్పుడు ఎట్లా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎందుకు ఇంతలా వచ్చారు, ఇంట్లో తిని కూర్చుంటున్నారా, ఉద్యోగం లేదా, పని లేదా, ఎక్సర్సైజ్ లేదా, ఇలాంటివి ఆడవాళ్ళని ఇంకా స్ట్రెస్కి గురి చేస్తాయి, ఇంకా ఎక్కువగా బాధపడేటట్టు చేస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే బాధతోటి బరువు పెరుగుతారు. అది వాళ్ళకి తెలియదు అనమాట.
ఆ అట్లా పెరిగిపోయిన బరువుని ఎట్లా తగ్గించుకోవాలో తెలియదు. వాళ్ళు తినే ఆహారం అంటే వాళ్ళకి కంట్రోల్ ఉండదు, మైండ్ కంట్రోల్ ఉండదు. మైండ్ కంట్రోల్ లేక ఉన్న వాళ్ళకి బాడీ అనేది స్ట్రెస్ వల్ల పెరిగిపోతూ ఉంటుంది. అది తినడం వల్ల వచ్చే వెయిట్ కాదు, స్ట్రెస్ వల్ల ఒళ్ళు వచ్చేస్తుంటుంది. దాన్ని ఎలా తగ్గించుకోవాలి అనేది పాపం ఉమెన్స్కి తెలియదు. ఏం చేస్తారు చెప్పండి? ఎన్నో పట్టించుకుంటారు, ఎన్నో చేస్తారు, కానీ వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోకే బరువు పెరుగుతారు. ఆ విషయం ఇంట్లో వాళ్ళు చెప్పరు, వాళ్ళకి తెలియదు. ఇంట్లో వాళ్ళు ఏం చెప్తారు? మీరు బరువు పెరిగారు, చూడ్డానికి బాగాలేరు, లేదంటే ఇంతకుముందు ఇట్లా ఉండేవాళ్ళు కాదు అని ఆ బాధని పెంచుతూ ఉంటారనమాట. అంటే ఏదో అంటారు కదా, దెబ్బ మీద దెబ్బ అని. కాలు ఒక దెబ్బ తగిలినప్పుడు దాని మీద ఇంకో దెబ్బ కూడా తగిలితే ఎంత పెయిన్ వస్తుంది, ఎంత నొప్పి, తట్టుకోలేనంత నొప్పి వస్తుంది. ఒక దెబ్బే భయంకరమైతే ఆ దాని మీద మళ్ళీ ఇంకో దెబ్బ తగిలితే ఇంకా భరించలేనంత బాధ ఉంటుంది. ఆడవాళ్ళకి కూడా బరువు గురించి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడతారు. వాళ్ళ ఇంట్లో ఎంత పని చేసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఎంత బాధ్యతగా ఉన్నారు, అవన్నీ చూసుకోరనమాట. అందరూ చూడరు. చూడకుండా మీరు బరువు పెరిగారు, మీరు బరువు పెరిగారు అనే ఇదే అనడం వల్ల వీళ్ళకి మాటి మాటికి అనడం వల్ల స్ట్రెస్ అనేది ఇంకా పెరిగిపోతుంది. ఇంకా పెరిగిపోయి ఏమవుతుంది, ఇంకా బరువు పెరిగిపోతారు, వాళ్ళకి కంట్రోల్ అవ్వదు. అందుకోసం ఆ బరువు తగ్గాలి, మానసిక ధైర్యము రావాలి అంటే ఖచ్చితంగా ఈ కోలాటం క్లాసెస్లో అయితే జాయిన్ అవ్వండి. దీనిలో భక్తి ఉంది, బరువు తగ్గుతాము, మానసిక శారీరక ఆరోగ్యం కూడా వస్తుంది. ఇది మనము నవవిధ భక్తి మార్గాల్లో ఒకటి. మనం పూజలలో మనం పూజ చేసేటప్పుడు ఏం చెప్తాము? గీతం శ్రావ్యామి, నృత్యం దర్శయామి అంటాం. నృత్యం అనేది మనం సినిమా పాటలకు వేసే డ్యాన్స్ కాదండి. నృత్యం అనేది మనం ఏది చేసినా భగవంతుడి కోసమే చేయాలి. నృత్యం సమర్పయామి లేదా గీతం శ్రావయామి, నృత్యం దర్శయామి అన్నప్పుడు మనం భగవంతుడికే చెయ్యాలి నృత్యం అంటే. ఏదో సినిమా పాటలు పెట్టుకొని ఎగిరినా అది తప్పు, అది తప్పు అంతే. మనం చేయాల్సింది భగవంతుడి కోసమే పాడాలి, భగవంతుడి కోసమే వినాలి, భగవంతుడి మాటలే వినాలి, భగవంతుడి కోసమే నృత్యం చేయాలి. అలా చేసినప్పుడు నవవిధ భక్తి మార్గాలు, అలాగే యోగ సాధన, మన చక్రాస్ యాక్టివేట్ అయ్యి మనం మోక్ష మార్గానికి వెళ్తామన్నమాట. అది అంత ఉంటుంది. ఈ కోలాటం క్లాసెస్ అయితే కొత్తవి స్టార్ట్ అయ్యాయి. ఫోర్ నైంటీ నైన్ అనేవి బ్యాచెస్ ఉన్నాయి. ట్రిపుల్ నైన్ అనేవి కొత్తగా వస్తున్న బ్యాచెస్ అండి. Early morning five thirty to six thirty ఉంటాయి ఈ బ్యాచెస్. వీక్లీ త్రీ డేస్ ఉంటాయి. ట్రిపుల్ నైన్. ఎవరైనా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు, భక్తి కోసం మాత్రమే నేర్చుకోవాలనుకునే వాళ్ళందరూ తప్పకుండా జాయిన్ అవ్వండి. ఓకే అండి, జై శ్రీరామ్.